ఈ పార్టీ సీఎం జగన్.
టీడీపీ వస్తే మంచిదండి.
పేదవాళ్ళ ప్రభుత్వం అనేసి అందరు అంటున్నారు.
అలా అంటారు కానీ అవ్వట్లేదు సార్. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇస్తాను.
వాళ్ళ వాళ్ళకే
ఎవడో తెలియని వాళ్ళు అంటారండి. ఈడు అలాగే కాదు, పార్టీని చూడలేదు, అందరికీ ఇచ్చి చెప్పేటాడు డైరెక్ట్ నేరుగా ఎవడు అకౌంట్లో వాళ్ళకి వేసి మనడు.
పద్దెనిమిది వేలు ఇవ్వలేదండి. ఇంటికి మూడు పెన్షన్లు ఇస్తాను రండి, మూడు ఏడు నాలుగు ఇస్తాను ఒక్కొక్క ఇంటికి.
పద్దెనిమిది వేల ఐదు వందలు వేస్తున్నారు చూసారా, నలభై సంవత్సరాల వయసు నుంచి అరవై సంవత్సరాల లోపలికి. ఆ పథకం వేస్ట్ ఏమో అనిపిస్తుంది నా వరకు. నాకు రైతు భరోసా గాని, అమ్మఒడి గాని,
అమ్మఒడి వేసానంటే నీకు అమ్మఒడి కూడా అక్కడ చదువుతాను, వాళ్ళు ఇక్కడ చదవలేదు.
ఆరోగ్యశ్రీ గాని ఇలాంటివన్నీ కూడా మంచి పథకాలే. అంటే చదువుకున్న పిల్లలు డిగ్రీ చేసిన వాళ్ళకే ఏంటిది మన స్కాలర్షిప్ వేస్తున్నారు చూసారా, అలాంటివి కానీ అవన్నీ మంచియే.
విద్యాదీవెన పెట్టారంటే మా స్కాలర్షిప్ తీసే కదా విద్యాదీవెన పెట్టారు.
మొత్తం అభివృద్ధి అంతా జగనే తోడుపడ్డా పేదవాళ్ళకి అన్నింటికి. అమ్మఒడి అయితే ఏమి, చెయ్యూత అయితే, మళ్ళా రైతు భరోసా ఏమి.
చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు రైతు భరోసా కూడా ఉండదు. అన్నదాత సుఖీభవ అని చంద్రబాబు నాయుడు రైతు భరోసా పెట్టారు, ఈయన రైతు భరోసాని పెట్టారు. నేమ్సే మార్చారని ఇంకేటి మార్చలేదు కదా.
పెద్దవాడు బాగుంటే టీడీపీకి వెయ్యాలి, పేదలు బాగుంటే వైఎస్ఆర్కి వెయ్యాలి, ఒకటి అంతే.
ఇప్పుడు జగన్ ఏం చేస్తుందంటే కేవలం పేదవాళ్ళకి మైండ్ సెట్ గా డబ్బులు కొడితే వీళ్ళు ఆ మాట వింటారు కాదని ఆలోచిస్తారు.
ఆ ఏం పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ బీజేపీ చేత పార్టీలు. ఆ డిపాజిట్లు కూడా ఒక సీట్ కూడా రాదు.
పవన్ కళ్యాణ్ గెలడు, ఓట్లు సీల్ చేస్తాడే అతను బాధ అవుతుంది, ఓట్లు సీల్ చేస్తాడు.
పవన్ కళ్యాణ్ గెలుస్తాడు అప్పుడు కానీ షర్మిల గారు కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు.
గెలడు.
అన్న నమస్తే, మీ పేరు?
బాబులాలండి.
చెప్పండి, ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ లో ఎలా ఉన్నాయి?
అభివృద్ధి తగ్గింది కానీ పరిపాలన అంతా బాగానే ఉంది.
అభివృద్ధి తగ్గడంలో అంటే ఏ ఏ విషయాల్లో తగ్గింది?
అంటే రోడ్లు చాలా వరకు గోతుల రోడ్లు ఉన్నాయి, మిగతాదంతా బాగానే ఉందండి మాకు, సూపర్.
మిగతా అంటే ఏమేమి బాగున్నాయి?
మిగతా అంటే పరిపాలన సంక్షేమ పథకాలన్నీ ప్రజలు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరికీ అందుతున్నాయి, దానిలో ఎటువంటి డోకా లేదు. ఇప్పుడు కరోనా టైంలో కూడా మంచిగా అన్ని సదుపాయాలు కూడా వాలంటీర్ల ద్వారా చేశారు.
ఈ వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయం వ్యవస్థ ప్రజలకు ఉపయోగపరంగానే ఉన్నాయి,
చాలా ఉపయోగపరంగా ఉన్నాయి. ఇంటికి తెచ్చి పెన్షన్ ఇవ్వడం వల్ల, రేషన్ ఇంటికి తేవడం వల్ల ప్రజలు ఎంతో సదుపాయంగా ఉంది. లేకపోతే ఒకరోజు పని మానుకొని తిరగవలసి వచ్చేది తొలి.
కానీ ఈ పథకాల వల్ల ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది అనేసి
మరి ఎవరు వచ్చిన పథకాలు ఎత్తనకుండా ఎక్కువగా చెప్తున్నారు. వాళ్ళు కూడా మరి ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నట్టే కదండి. ఏ ప్రభుత్వం వచ్చినా అవి ఇస్తాం ఇవి ఇస్తాం అంటున్నారు. అందరికి అందరికీ సంబంధించి రాష్ట్ర ఆర్థిక మీదే పడుతుంది కదా.
ఆ, మీకు
అలాగే టీడీపీ పరి పార్టీ కోసం అని కాదులేండి, పరిపాలన కోసం అంటే అభివృద్ధి అంటే మెయిన్ లేదు కదా ఇక్కడ ఏపీలో.
ఉమ్.
అలాగే ఒక రాజధాని అంటూ లేదు. ఓ రోడ్ల సమస్య ఇవన్నీ ఎక్కడికక్కడ ఇబ్బంది. జనాలు డబ్బులు వేసి ఇస్తే పిచ్చోళ్ళలాగా వింటారని రకంగా ఆలోచిస్తారు.
ఉమ్.
అది మెయిన్ కాదు.
కానీ ఇంతకుముందు తోటి పోలిస్తే ఇప్పుడు స్కూల్ వ్యవస్థ, విద్యా వ్యవస్థ కొంచెం మెరుగుపడింది అనుకోవచ్చా?
స్కూల్ ప్రైవేట్ స్కూల్ బాగుంది, గవర్నమెంట్ కంటే ప్రైవేట్ స్కూల్ బాగుంటుంది.
ఉమ్.
విద్య వ్యవస్థ బాగుంటుంది మరి అంతే కదా.
ప్రైవేట్ స్కూల్ బాగుంటుంది.
అమ్మఒడి వేసానంటే నీకు అమ్మఒడి కూడా అక్కడ చదువుతాను వాళ్ళు, ఇక్కడ చదవలేదు.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఏం మారలేదని అంటారా?
మరి మారలేదంటే ఇటు వచ్చిన కొన్ని స్కూల్ తీసిన తర్వాత, చిన్న చిన్న స్కూల్ తీసిన తర్వాత మరి ఇంకేం మారుతుందండి?
ఉమ్.
చిన్న చిన్న గవర్నమెంట్ స్కూల్ తీసిన తర్వాత ఇంకా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతుంది, గవర్నమెంట్ స్కూల్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మందరాలు వెళ్ళాలా?
ఉమ్.
మందరాలు అంటే పోనీ ఇక్కడ ఉండేది, ఇక్కడ తీసి మందరాలు పెడితే మందరాలు వెళ్ళిపోతుంది.
ఉమ్.
ఇక్కడ అభివృద్ధి కోసం ఇక్కడ చూసుకోండి, ఈ పంచాయతీ ఇక్కడ చూసుకోండి. అది
ఆయన పద్నాలుగేళ్ళు పాలించిన అనుభవం ఉంది కదా ఆయనకి, చంద్ర చంద్రబాబు నాయుడు గారికి ఆ, పొత్తు అవసరం అంటారా పవన్ కళ్యాణ్ తో?
పొత్తు అవసరం అంటే రాజకీయంలో మరి పొత్తు చేసుకోండి, పొత్తు అవసరం అవసరమైన చేసుకోండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని చేసుకోండి.
ఉమ్.
ఇప్పుడు జగన్ ఏం చేస్తుందంటే కేవలం పేదవాళ్ళకి మైండ్ సెట్గా డబ్బులు కొడితే వీళ్ళు ఆ మాట వింటారు కాదని ఆలోచిస్తారు. మైండ్ సెట్గా అది రాజకీయంగా చేశారు, కానీ అది అందరూ ఎడ్యుకేషన్ ఉన్నోళ్ళు అది దాన్ని తీసుకోరు కదా.
ఉమ్.
ఎడ్యుకేషన్ ఉన్నోడు దీన్ని తీసుకుంటాడు.
ఉమ్.
అది.
లక్ష్మి.
లక్ష్మి గారు చెప్పండి, జగన్ గారి ప్రభుత్వం పాలనా తీరు ఎట్లా అనిపించింది?
బాగుంది, పర్లేదు.
ఉమ్. మీకు ఏమేమి వస్తుంది- అందుతున్నాయి ప్రభుత్వం నుంచి?
మాకేం అందుతుంది, ఏం అందలేదు కానీ ఇల్లు బిల్లు మాత్రం అందలేదు.
ఉమ్. ఉమ్.
చేసాం కానీ నమ్ముకున్నాం కానీ మాకు ఇవ్వలే.
ఏం నా- ఏమి ఇవ్వలేకపోయినా మీకు జగన్ గారి ప్రభుత్వం బాగా అనిపిస్తుందా?
ప్రాబ్లం ఉందన్న పర్వాలే.
అబ్బో. ఆహా.
రైతు బోరా పడుతుంది అంతే.
ఉమ్.
డ్వాక్రా గట్రా ఇచ్చారు కదా మరి.
అదే నా పేరు బి రమణ.
సార్ నమస్తే, మీ పేరు? రమణ గారు. చ- ఎట్లా అనిపిస్తుంది రాష్ట్ర విభజన అయిన తర్వాత పది సంవత్సరాలు పది సంవత్సరాల్లో
జగన్ పా జగన్ పాలన బాగుంది,
అసలు బాగాలేదు పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వాళ్ళకే వస్తున్నాయంట.
బాగానే ఉంది. ఎవడో తెలియని వాళ్ళు అంటారండి. ఈడు అలాగే కాదు, పార్టీని చూడలేదు, అందరికీ ఇచ్చిమయ్యాడు చెప్పేటాడు. డైరెక్ట్ నేరుగా ఎవడు అకౌంట్లో వాళ్ళకి వేసిమన్నాడు, డైరెక్ట్ నేరుగా ఇచ్చిమంటాడు. అంతేగాని ఆ టీడీపీ వాళ్ళకి వద్దు, వాళ్ళకొద్దు వీళ్ళకొద్దు అలా డైరెక్ట్ ఏకం అన్ని పార్టీలకి ఇచ్చేయమని చెప్పాడు వీడు నేరుగా.
ఉమ్.
మరే మాట్లాడక్కర్లేదు, ఇందులో సమస్య లేదు.
ఉమ్.
జగన్ ప్రభుత్వం అలాగా ఐదు ఐదు సంవత్సరాలు బాగా చేశాడు.
ఉమ్.
మరి పార్టీ చూడలేదు కదా వీడు, అందరికీ ఇచ్చిమంట, పార్టీ కూడా చెప్పలేదు వీడు.
మరి అంతకంటే ఎక్కువ చంద్రబాబు నాయుడు గారు కూడా వస్తే నాకు మళ్ళీ అవకాశం మీరు నేను కూడా ఇస్తాను అంటున్నాను.
అది ఒట్టిదే గ్యాస్, అది నా ఒకటి మాట లేదు లేదు ఒట్టిదే అది.
ఉమ్. ఎందుకని? ఉమ్.
ఆ మాటలు మేము నమ్మే పని
ఉమ్. మరి ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు కదా వైఎస్ఆర్సీపీ మీద.
అది ముగ్గురు ముగ్గురు తొంగుంటున్నాడు, పంచలు పడుకుంటున్నాడు ముగ్గురు.
ముగ్గురు పంచలో పడుకుంటాం.
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ కూడా ఏం రావు, వస్తే ఒకటో రెండు సీట్లు వస్తాయి ఆయనకి.
ఉహు.
పవన్ కళ్యాణ్కి ఏం రావు, తొలిలాగే ఉంటది పరిస్థితి.
ఉహు.
ఉం.
వృద్ధులకు పెన్షన్ ఇస్తాడు కరెక్ట్, లేడీస్కి డబ్బులు ఇస్తాడు కరెక్ట్, కానీ దా దేశాన్ని అభివృద్ధి చేయలేదని జనాలు బాధపడుతున్నారు. ఒక తండ్రి పిల్లడికి చదువు చదువు ఉంటే కదా ఉద్యోగం వస్తుందని బాధపడతాడు, కానీ పెన్షన్ కోసం బాధపడలేదు, పిల్లడికి ఉద్యోగం కావాలని బాధపడతాడు. అది దేశానికి, మన రాష్ట్రానికి ఒక ఫ్యాక్టరీలో ఒక రోడ్లో ఏవేస్తే జనాలు ఎడ్యుకేటెడ్ బాధ అభివృద్ధి అవుతుంది. కానీ మీరు పెన్షన్కి దీనికే ఆలోచిస్తాను. జగన్ గారు జగన్ గారికి నేను విమర్శించలేదు.
మాకు బాగానే ఉంది జగన్ పాలన.
ఆ.
జగన్ పాలన బాగానే ఉంది.
బాగా ఉమ్.
చంద్రబాబు నాయుడు పాలన నాయకులే దేని తినేవాళ్ళు.
ఉమ్.
జగన్ పాలన ప్రజలే బాగా తింటారు.
ఉమ్.
లేబర్కి అన్ని వాళ్ళకి ఇబ్బంది లేదు.
అసలు బాగాలేదు, ఆ పథకాలన్నీ ఓన్లీ వైఎస్ఆర్ సిపి పార్టీ వాళ్ళకే వస్తున్నాయంట, మిగతా పార్టీ వాళ్ళకి ఉమ్.
అందరికీ వస్తున్నాయి, పార్టీ అని లేదు, అందరికీ వస్తున్నాయి.
ఉమ్. మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇంకోసారి అవకాశం మీరు, నేను అంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నాను.
ఆ ఒట్టు మాటలు అవే, అవే ఒట్టు మాటలు అవే.
ఉమ్. పవన్ కళ్యాణ్ కూడా వస్తున్నాడు కదా మరి.
ఆ ఏం పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ బీజేపీ చేత పార్టీలు.
ఉమ్.
పవన్ కళ్యాణ్
ఉహు.
జగన్ పాలన బాగానే ఉంది సార్, ఎంతైనా సరే.
పవన్ కళ్యాణ్ గెలుస్తాడా ఈసారి?
ఆ డిపాజిట్లు కూడా ఒక సీట్ కూడా రాదు.
ఉమ్. మీ పేరు?
నా పేరు ధను అండి.
ధను గారు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ప్రస్తుత రాజకీయ పరిస్థితులు?
జగనన్న పాలన అయితే బాగుందండి.
ఉమ్.
మునుపెన్నడూ లేని విధంగా పరిపాలన అనేది జరుగుతుంది.
కానీ ఈ మధ్యలో పవన్ కళ్యాణ్ గారు హాట్ కామెంట్స్ చేశారు కదా, అసలు ఏం పాలించట్లేదు, ఇసుక వ్యాపారం చేస్తున్నాడు, ఆ, మద్యం వ్యాపారం చేస్తున్నాడు, రాష్ట్రాన్ని మత్తు రాష్ట్రంగా మారుస్తున్నాడు అనేసి అన్నాడు. అందులో ఎంతవరకు కరెక్ట్ ఉందంటారు?
అది కరెక్ట్ కాదండి. అది వాళ్ళు గెలవలేరని వాళ్ళకి తెలుసు కాబట్టి జెండాలు జత కడుతున్నారు. జెండాలు జత కట్టడమే వాళ్ళ ఎజెండా, జన గుండెల్లో గుడి కట్టడమే మా ఎజెండా.
ఉమ్.
వాళ్ళు ఎన్నో ప్రలోభాలు పెట్టినా కూడా జగనన్న పాలన వస్తుంది, జగనన్న రాజ్య రాజ్యమే వస్తుంది.
కానీ పాతాళానికి ఖచ్చితంగా తొక్కుతాం జగన్మోహన్ రెడ్డిని అనేసి అని అంటున్నాడు.
ఆయన ఆయన తొక్కించుకుంటుంటే చాలు. ముందు ఆయన తెలుసుకోవాలి పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్.
ముందు మీరు తెలుసుకోండి, చంద్రబాబు నాయుడు మిమ్మల్ని పాతాళం తొక్కండి చూసుకోండి ముందు.
ఉమ్. మళ్ళీ నాకు అవకాశం ఇర్రి, ఇంకా మంచిగా చేస్తాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అనేది చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు.
పిఠాపురం చంద్రబాబు నాయుడు గారా ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. మరి అది అవకాశం ఇచ్చేట్లే కదా ప్రజలు. మరి ఏం చేశాడండి? ఏం చేయలేదు కదా. ఇప్పుడు అవకాశం ఇచ్చాం జగనన్నకి, జగనన్న మంచిగా చేశాడు. నీకు అవకాశం ఇస్తే మళ్ళీ మట్టిలో కల్పించేస్తారు జనాలు. ఇప్పుడు మాత్రం ప్రజలు మాత్రం ఇబ్బంది పడతారు.
ఉమ్.
ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కదా, మరి దీనివల్ల ఏమన్నా నష్టం?
మూడు పార్టీ మూడు పార్టీలు కాదన్నా, మరొక ముప్పై పార్టీలు ఒకటైనా కూడా జగనన్న ఓడించడం అనేది అసాధ్యం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలల్లా అంటే ప్రభుత్వాలల్లా కొంచెం సినీ సినీ రంగ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కానీ జనసేన పార్టీలో కానీ అది ఎక్కువ ఉన్నది వైఎస్ఆర్సీపీతో పోలిస్తే.
ఓకే
ఈ మధ్యలో ఎన్టీఆర్ గారు కూడా బయటికి రావడం జరుగుతుంది. ఒకవేళ ఆయన ఆయన వాడు కూడా ఎలక్షన్ లో గురించి క్యాంపెయిన్ చేస్తే ఏమన్నా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉందా?
ఉండొచ్చు మేబీ. జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రచారానికి కానీ దిగితే ఉండొచ్చు, కానీ ఉంటుంది, మ్యాక్సిమం ఉంటుంది. ఆ ఎఫెక్ట్ అనేది ఉండబోదని చెప్పలేం, కానీ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది,
ఒకవేళ వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేసే అవకాశం ఉంది?
బాగుంటుంది అన్న. ఇంకా ఈ ఈ కార్యక్రమాలు చాలు. కానీ జగనన్న ఏం తెలుసుకోవాలంటే బాగానే ఉంది, నవరత్నాల కన్నా అంతకు మించే చేస్తున్నాడు. కానీ కొన్ని పనికిరానివి, అంటే ప్రజలకి ఆ పనికొచ్చినవి చాలా ఉన్నాయి, పనికిరానివి అంటే పదిహేను వేలు వేయడం, ఆ తర్వాత ఆటో వాళ్ళకని కానీ, తర్వాత టైలర్లకు కానీ, ఇవి వేస్ట్ ఖర్చు అనమాట. అదే అమౌంట్ మన అభివృద్ధి కార్యక్రమాలకి దాని బడ్జెట్ అక్కడ పెడితే బాగుంటుంది అనేసి ప్రజల అభిప్రాయం, అలాగే నా అభిప్రాయం.
పేరు నమ్మి రాజేష్.
రాజు గారు చెప్పండి, ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ లో? జగన్ గారి ప్రభుత్వం పాలనా తీరు గడిచిన ఐదు సంవత్సరాలు ఎట్లా?
ఆంధ్రప్రదేశ్ జగన్ పరిపాలన అయితే అసలు బాగోలేదండి. యువతకి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడికక్కడ కబ్జాలు, మొత్తం ఇంక దండ, చాలా ఇబ్బందిగా ఉంది. చంద్రబాబు నాయుడు వస్తే మంచిది అనిపిస్తుంది మాకు.
చంద్రబాబు అప్పుడు మంచిగా చేస్తుంటే జగన్ గారికి ఇప్పుడు మళ్ళీ అవకాశం ఇచ్చేవాళ్ళు కాదు కదా.
ఏంటి సార్?
చంద్రబాబు అప్పుడు బాగా చేస్తుంటే జగన్కి ఎందుకు అవకాశం?
చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా చాలా మైనస్లు చేశారు, కాదనట్లేదు అని. బట్ జగన్ గెలడానికి కారణం వాళ్ళ నాన్నగారు. వాళ్ళ నాన్నగారు సింపతితో జగన్ గారు గెలుస్తారు. అది
ఈయన వచ్చిన తర్వాత విద్యా వైద్యం వ్యవస్థ కానీ పేదోళ్ళకి
విద్యా వైద్యం అంటే ఏవో దీవెనలు విద్యా దీవెన అని ఇవన్నీ పెట్టారు. విద్యా దీవెన పెట్టారంటే మా స్కాలర్షిప్ తీసే కదా విద్యా దీవెన పెట్టారు. చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు విద్యా దీవెన ఉండేది, రైతు భరోసా కూడా ఉండదు. అన్నదాత సుఖీభవ అని చంద్రబాబు నాయుడు రైతు భరోసా పెట్టారు. ఈయన రైతు భరోసాని పెట్టారు. నేమ్సే మార్చారని ఇంకేటి మార్చలేదు కదా. బీసీ కార్పొరేషన్ లోన్లు ఉండేవి, అవి తీసి సంచలన పథకాల కింద పెట్టారు. అంతే, అందులో మార్పు ఏముంది ఇవి కొత్తగా ఇవ్వడానికి?
సరే, అంత అంత అనుభవం ఉన్న వ్యక్తి పొత్తు పెట్టుకుంటే గానీ గెలవలేని పరిస్థితి ఉందా ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు?
పొత్తు పెట్టుకోవడానికి కారణం గెలవడం గెలవిస్తాం కాదని, ఈ సమస్య ఎదుర్కోవాలంటే అందరూ కూటమయ్యి ఎలాగైనా ఇలాంటి చెత్త కొడుకుని దించేయాలనే ఆలోచనతోనే కూటమయ్యారు నాకు తెలిసిన వరకు.
ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎవరు సీఎం అవుతారు?
చంద్రబాబు నాయుడు గారే సీఎం అవుతారు.
సీఎం అవుతారు. పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ గారికి ఉండేది తక్కువ.
తక్కువ.
ఈసారన్నా పవన్ కళ్యాణ్ గెలుస్తాడంటావా?
నెక్స్ట్ ఇలా ఎటు మార్పులు చేర్పులు అవ్వకుండా ఉంటే బాగా కష్టపడితే ఆయన ఏజ్డ్ కాబట్టి అవకాశాలు ఉండే పరిస్థితి ఉంటుంది.
అసలు బాగాలేదు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నాడు అనేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదా మరి.
ఆయన ఆయనకి ఆయనకు నోటికి వచ్చిన ఆయన అంటాడు, ఈయనకి మాకు మంచి జరిగింది మేము అనుకుంటున్నాం.
ఉమ్.
మాకు మంచి జరిగింది కానీ మేము మంచోడు అంటాం.
మీరు చెప్పండి, రాష్ట్ర విభజన అయిన తర్వాత అటు చంద్రబాబు పాలన పరిపాలన చూశారు, జగన్ పరిపాలన చూశారు. ఇద్దరిలో పేద పేదవారికి కానీ రాష్ట్ర అభివృద్ధికి కానీ ఎవరు ఎక్కువ తోడ్పడ్డారంట?
మొత్తం అభివృద్ధి అంతా జగనే తోడుపడ్డాడు. పేదవాళ్ళకి అన్నిట్లు అమ్మఒడి అయితే ఏమి, చెయ్యూత అయితే, మళ్ళా రైతు భరోసా ఏమి, ప్రతి ఒక్కటి లబ్ధి పొందినాం మేము అందరం. ఈ పార్టీ సీఎం జగన్ కాకుంటే ఓట్ బ్యాంక్ తక్కువ అవుద్ది, సీట్లు తక్కువ అవుద్ది. సీఎం జగన్.
ఎన్ని సీట్లు వస్తాయంటారు మీ అంచనా?
సీట్లు మాట ఒక్క సీట్ వచ్చిన సీఎం జగన్
పక్క కానీ షర్మిల గారు కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు కదా మరి.
పక్కా గ్యారెంటీ.
వీళ్ళ మైత్రి కలకాలం ఉంటదా? అంటే జగన్మోహన్ రెడ్డిది, సారీ పవన్ కళ్యాణ్ది, జ- చంద్రబాబు నాయుడుది.
ఏమో సార్, అది ఎంత మనం అనుకుంది రేపే విడిపోతారు.
జగన్మోహన్ రెడ్డి పథకాలు బాగాలేవు, చంద్రబాబు చంద్రబాబు నాయుడు అంటున్నాడు అన్నట్టు, నిజమేనా అది?
అలాగే అంతడు అమ్మఒడి వేయలేదండి, పద్దెనిమిది వేలు ఇవ్వలేదండి.
ఉమ్, ఉమ్.
ఇంటికి మూడు పెన్షన్లు ఇస్తాను రండి, మూడు ఏటు నాలుగు ఇస్తాను ఒక్కొక్క ఇంటికి. ఆ, అవన్నీ ఇవ్వలేదా?
ఈ వాలంటీర్ వ్యవస్థ ఇట్లనే ఉండాలంటారా?
అది
వాలంటీర్స్ మంచిగా మీకు ఉపయోగపరంగానే ఉందా?
ఆ, ఉండాల.
మొన్న పిటిషన్ వేసి ఆపేసి ఉన్నాడు కదా చంద్రబాబు నాయుడు, మీరు వెళ్ళి తెచ్చుకున్నారా పెన్షన్?
పెన్షన్ ఇలాగంత ఇచ్చేసారండి సచివాలయంలోన. మాకు వాళ్ళు తేపోయినా ఇలాగంత ఇచ్చేసారు. ఉమ్. ఇచ్చేసారు ఇలాగంత.
మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ పథకాలన్నీ చేయలేరంట?
ఏటేటి ఇస్తారు మీరు చెప్పండి? ఇతని కంట ఏ- ఇరవై ఐదు లక్షలు ఆ, ఇది ఇదేటమ్మ గుండె ఆపరేషన్కి ఇది పెట్టారు ఆరోగ్యశ్రీ. ఎంతనమ్మ ఇవ్వను ఏది పెట్టాడు అతను?
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, పవన్ కళ్యాణ్ కూడా పోటీ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు తోటి.
ఆ సినిమాలు తీసుకోకుండా ఆడు ఎందుకే వస్తాడో ఏటో అర్థం అవ్వలేదు.
ఉమ్.
ఉమ్.
ఈసారైనా గెలుస్తాడంటావా మరి పవన్ కళ్యాణ్?
ఎవరు? ఏమది మేము చెప్పలేమండి, మా జగన్ కసి అయితే మేము చెప్పగలము.
నా పేరు కృష్ణ.
కృష్ణ గారు, ఎట్లా ఉంది ఆంధ్రప్రదేశ్ లో రాజకీయ పరిస్థితులు?
పరిస్థితులు అంటే ప్రభుత్వం ఎలా ఉన్నాయి కానీ మొత్తం రాష్ట్రం వెనకబడిపోయింది, అన్ని రాష్ట్రాల కంటే ఇబ్బందులు ఉంది.
ఉమ్,
దానివల్ల ఇబ్బంది, ఉద్యోగాలే కానీ లేకపోతే రోడ్లు కానీ ఏవి కానీ పరిశుభ్రత లేదు.
ఉమ్,
అందుకు రా- ప్రభుత్వం ఇబ్బందులుగా ఉంది.
ఉమ్. ఈ ఇబ్బంది ఇంతకుముందు చంద్రబాబు హయాంలో లేదా?
అప్పుడు అంత లేదు కదా, ఇంత దారుణంగా పరిస్థితి ఏంటి ఉండేది కదా, ఎంతో అంత మెరుగ్గా ఉండేది.
మెరుగ్గా ఉంటే అంత అంత మంచిగా చేస్తే ఈయనకెందుకు అవకాశం ఇచ్చారంటారు మరి?
అదే మరి ప్రజలే, మనం ఏం చేయాలి మరి, ప్రజల తీర్పు అంత.
ఉమ్.
అసలు ఈ వాలంటీర్ వ్యవస్థల వల్ల, ఈ చదువు, విద్య విద్య వైద్యం వ్యవస్థల వల్ల అసలు ఏం ఉపయోగం లేదంటారా ప్రజలకి?
వాలంటీర్ల ఉపయోగం ఉంది, ఉపయోగం లేదనడానికి లేదు. కానీ ఏదైనా ఎగును రాష్ట్రం పరిపాలన విధానం అంటే పెద్దగా లేదు.
చెప్పు పెద్ద, మీకు ఎట్లా అనిపిస్తుంది జగన్ గారి ప- పనితీరు?
జగన్ ప- ప- పరిస్థితి బాగానేపనే జగన్ మనుషులు మేము.
ఉమ్,
మరి నాకు మాత్రం బాగలేదు.
ఉమ్,
కానీ ఎక్కడ బట్టి మరి నేను జగన్ కసి నేను అన్ని నాకు పద్దెనిమిది ఓట్లు ఉన్నాయి.
ఉమ్,
ఇవన్నీ చేయవలసినవే.
ఉమ్,
ప్రైవేట్ ఉద్యోగాలు అన్నాడు ఒకడు, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందని పిహెచ్సి నేను తీసాను. మా భూమి లేదు, ఏటి లేదు.
ఉమ్.
ఏటవుతుంది దీనివల్ల ఏటి కొనుక్కోమని రమ్మని.
మరి ఈ ప- ఈ పథకాలు ఈ పథకాల వల్ల ప్రజలకు ఉపయోగపరంగానే ఉందా?
కొందరికి బాగుంది, కొందరికి బాగులేదు.
ఉమ్.
అంతే.
సరే, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఉమ్. అధికారం మరి పోనీ రాని మా పార్టీ వచ్చింది మంచిది.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు.
ఆ.
ఈసారి పవన్ కళ్యాణ్ కూడా గట్టి పోటీ ఇవ్వబోతున్నాడా?
ఆడికి ఆవిడ వేస్తాడండి, ఎవడు గుంటలు వేస్తాడు.
పేదోడు బాగోవాలంటే టీడీపీకి వేయాలా, పెద్దోడు బాగోవాలంటే టీడీపీకి వేయాలి, పేదోడు బాగుంటే వైఎస్ఆర్కి వేయాలి.
ఉమ్.
ఒకటి అంతే, నాకు చెప్పడానికి ఎట్లేదు.
ఉమ్.
వైఎస్ఆర్ ప్రయత్నం రావాలని కోరుకుంటున్నాము, రావాలి.
ఏం మార్పు చెందింది రాష్ట్ర విభజన అయిన తర్వాత పదేళ్లలో? ఇప్పుడు సగం చంద్రబాబు నాయుడు గారు పరిపాలించాడు, జగన్మోహన్ రెడ్డి పరిపాలించాడు కదా, ఇద్దరిలో ఎవరు the best అని చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి బెస్ట్, ఎందుకంటే ప్రజల వద్దకే ప్రజల పాలన వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి బెస్ట్. అది లేకపోతే జన్మ కమిటీల చుట్టూ తిరగాల, వాళ్ళ వెనకాల తిరిగితే మా పేదలకు పని అయ్యేది కాదు.
ఈ వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయం వ్యవస్థ వల్ల లంచగొండితనం తగ్గింది, లేకపోతే పేదవాడు లైన్ లో నిల్చొని ఏదైనా సర్టిఫికేట్ కావాలన్నా ఏం కావాలన్నా తీసుకునే పరిస్థితి ఉందా లేదా?
లేదండి, ఇప్పుడు బాగుంది. ప్రతి ఒక్కరికి పథకం ఉందంటే ఫ్రీగా ఉంది. అంతకుముందు ఎంఆర్ఓ ఆఫీసు, జన్మ కమిటీ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయారు జనాలు. ఇప్పుడు బాగుంది,
ఇప్పుడే బాగుంది. మరి నాకు మళ్ళీ అవకాశం ఇయ్యరి, నేను ఇంకా ఇంకా అభివృద్ధి ఇది ఇంతకంటే ఎక్కువ ఇస్తాను అనేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదా. మరి
గతంలో కూడా ఆరు వందల హామీలు ఇచ్చారు కదా, ఇప్పుడు కూడా అలాగే చెప్తారు. మరి అందరూ మరి వినాలి అందుకే చెప్పిన మాట చేస్తారని నమ్మకం అంటే నేను జగన్మోహన్ రెడ్డి అంతే.
ఈ ఆంధ్ర రాష్ట్రానికి మూడు మూడు రాజధానులు అవసరం అంటారా?
అవసరమే. గతంలో మనం మోసపోయాం కదా తమిళనాడు నుండి వచ్చేటప్పుడు, అలా అంటే సమస్యలు ఉంటాయి కాబట్టి అవసరం.
పవన్ కళ్యాణ్ కూడా కలిసి పోటీ చేస్తున్నాడు కదా, మరి ఏమన్నా దెబ్బ కొట్టే అవకాశం ఉందా వైఎస్ఆర్సీపీకి?
పవన్ కళ్యాణ్ అతని సీట్ ఎక్కడ వేసాడు అతనికి క్లారిటీ లేదు. ఇంకేం చెప్తాం పవన్ కళ్యాణ్ గురించి.
సంవత్సరాలు.
పేదవాళ్ళకి ఇబ్బంది పెడతారు. ఇంకే జగన్ ప్రభుత్వం వచ్చి ఇబ్బంది పడ్డా, జగన్ ప్రభుత్వం వచ్చి ఇబ్బంది పడ్డాం బాగుంది.
ఉపాధి హామీ కార్డులో ఏ ప్రభుత్వం కోట వేయలేదా? అందరికి వేయలేదేంటి? అందరికీ వేసింది, జగన్కి వేయలేదేంటి? పార్టీ ఫీలింగ్ పెట్టి ఉపాధి హామీలోనే అడ్డు, ఒక గవర్నమెంట్ పనులు ఏవైనా అడ్డు, వాళ్ళు చెప్పినట్టు వినకపోతే అడ్డే. ఒక మంత్ వేసినా మంత్ పట్టించేస్తారు, మందు తేపనా శేషం దగ్గర పట్టించేస్తారు వాళ్ళ మాట వినకపోతే. అది పరిస్థితి.
అసలు ఈ పేదవాళ్ళకి ఈ పథకాల వల్ల అసలు ఉపయోగమే లేదంటావా?
ఉపయోగం ఏంటి లేదు. అనుకున్న వాళ్ళకి అవుతుంది, అనుకున్న వాళ్ళకి లేదు.
అదేంది అంత పేదవాళ్ళకి పేదవాళ్ళ ప్రభుత్వం అనేసి అందరు అంటున్నారు మరి.
అలా అంటారు కానీ అవ్వట్లేదు సార్.
ఉమ్.
వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇస్తాను, అంత లేదు.
ఉమ్.
సచివాలయం స్టాఫ్ అందరూ ఒకటి అయిపోయారు అనమాట. వీడు వాలంటీర్ నుంచి మీద వరకు ఒకటే, ఎవరిని ఇష్టపడితే అప్పుడు లేదు.
ఉహు. ఉమ్. ఉమ్.
ఎవడ ఇంద్ర కిట్టపోయింది అనుకో, ఇద్దరు పార్టీ అని కాపేస్తాను.
సరే, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నా?
టీడీపీ పోతే మంచిదండి, పేదలు చూస్తాడు, అన్ని రేట్లు తగ్గుతాయి, అన్నీ బాగున్నాయి.
ఉమ్. ఇంత ముందుకు చూసాడా చంద్రబాబు నాయుడు?
చూశాడు, అన్నీ బాగున్నాయి.
చూస్తే ప్రజలు ప్రజలు ఎందుకు జగన్ ని?
ఓదాపు చూద్దామనేసి అతన్ని చూద్దామనేసి ఓదాపు చూద్దామనేసి తెప్పించాం.
ఉమ్.
ఈ అప్పుడు కంటే ఇంకా దారుణంగా ఉంది ఇప్పుడు.
ఉహు. మరి అంత అంతటి అనుభవం ఉన్న చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ పొత్తు అవసరం అంటావా?
ఉండాలి మరి. ఓ ఓ చంద్రబాబు పవన్ కళ్యాణ్ గెలడు, ఓట్లు సీల్ చేస్తాడే అతను బాధ అవుతుంది.
ఆయనతోటి పొత్తు పెట్టుకుంటే గానీ గెలవలేడు అంటావా?
ఓట్లు సీల్ చేస్తాడు,
ఉహు. పవన్ కళ్యాణ్ గెలుస్తాడు అప్పుడు ఈసారి?
గెలడు పవన్ కళ్యాణ్ గెలడు. ఓట్లు చేరకుండా అతను పొత్తు ఉంచినాడు.
ఉమ్.
మోడీ గెలిచేస్తాడు రెడీ మీద ఉంటేనే అతను ఇతను దన్ను ఏది ఇవ్వకపోయినా అతను ఉండాలి.
ఉమ్.
జగన్ గారి పరిపాలన బాగుంది బాగోలేదంటే వాళ్ళు నచ్చిన వాళ్ళు అలాగ నచ్చినారు, అలాగ అంటూ ఉంటారు, ఇలాగ అంటూ ఉంటారు. అవన్నీ కామన్ అండి. ప్రతి ఒక్కరికి ఒకరికొకరికి అభిమానం ఉంటుంటది.
ఉమ్.
నా వరకు అయితే నాకు జగన్ ప్రభుత్వం మంచిగా చేసింది అనిపిస్తుంది నా వరకు.
ఉమ్.
అందరితో మనకేముంది కానీ నా వరకు అయితే నాకు జగన్ అభిమానమే, అభిమానం కూడా నేను.
ఉమ్.
ఆయన పథకాలు ఆయనకు మళ్ళీ గెలిపేస్తా అనుకుంటాను నేనైతే.
ఉమ్. ఆ పథకాల వల్ల అసలు ప్రజలకి ఉపయోగం ఉందా? అసలు ఉపయోగం లేదు.
ఉన్నాయండి, కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు.
ఉమ్. ఉన్నవేంటివి, లేని ఏంటివి?
లేని ఏంటంటే ఈ పద్దెనిమిది సంవత్సరాలు, అది పద్దెనిమిది వేల ఐదు వందలు వేస్తున్నారు చూసారా, నలభై సంవత్సరాల వయసు నుంచి అరవై సంవత్సరాల లోపులకి ఆ పథకం వేస్ట్ ఏమో అనిపిస్తుంది నా వరకు నాకు.
ఉమ్. ఉమ్.
రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఇలాంటివన్నీ కూడా మంచి పథకాలే. అంటే చదువుకున్న పిల్లలు డిగ్రీ చేసిన వాళ్ళకే ఏంటిది మన స్కాలర్షిప్ వేస్తున్నారు చూసారా, అలాంటివి కానీ అవన్నీ మంచియే.
Please subscribe Dot News.